అందరికీ నమస్కారం. విభజన సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా 6వ తారీఖున హైదరాబాద్లో సమావేశమయ్యారు. ఈ సమావేశం అయినప్పుడు వాళ్ళంతా కూడా మాట్లాడుకున్నారు, సుదీర్ఘంగా మాట్లాడుకుని వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చారు. ఏంటంటే ఒక 3 అంచెల విధానాన్ని ఫాలో అవుదాం. ఫస్ట్ చీఫ్ సెక్రటరీ స్థాయిలో 2 రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు, ఇంకొక ముగ్గురు వేసి ఉన్నతాధికారులతో సమావేశం, ఇద్దరు కూడా సమావేశం పెట్టుకుని ఆ సమావేశంలో వాళ్ళ స్థాయిలో పరిష్కారం అయ్యి విభజన సమస్యలు కానీ, విభజన తాలూకు ఇచ్చిపుచ్చుకుంటారు కానీ వాళ్ళ స్థాయిలో పరిష్కారం అయ్యి వాళ్ళు పరిష్కారం చేస్తారు. వాళ్ళ స్థాయిలో పరిష్కారం కాకుండా ఇరు వర్గాలు కూడా సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలనే పరిస్థితి వస్తే మంత్రివర్గ ఉపసంఘం కానీ, మంత్రివర్గ కమిటీ కానీ, 2 రాష్ట్రాల కమిటీలు కూడా సమావేశం అవుతాయి. ఆ సమావేశంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను ముఖ్యమంత్రులు ఆమోదిస్తారు. వాళ్ళ వల్ల కూడా కాని పరిస్థితి వచ్చి జటిలంగా ఉన్న సమస్యలు ఏమన్నా ఉంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు అంటే చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిపి కూర్చుని పరిష్కారం చేసుకుంటారు. ఇదే వార్త అన్ని పేపర్లోనే వచ్చింది. తెలుగు పేపర్లో, ఇంగ్లీష్ పేపర్లో కూడా అన్ని రాష్ట్రాలు, 2 రాష్ట్రాల్లో కూడా వచ్చినాయి. కానీ నిన్న దేనికో ఒక పేపర్ చూస్తుంటే హిందూ పేపర్, హిందూ అనేది భారతదేశంలో నమ్మదగ్గ, నిష్పక్షపాతంగా నమ్మదగ్గ పేపర్ అని చెప్పి పేరుంది. అట్లాగే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా భారతదేశంలో ఏ పేపర్ యొక్క వార్తకి వెలిడిటీ ఉంటుంది, నిబద్ధత ఉంటుంది అని అంటే హిందూ పేపరు అందులో నెంబర్ 1 కింద నిలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా సోర్స్ ప్రకారం ప్రతిదీ ఒక 100 సార్లు ఫిల్టర్ చేసుకుని యథార్థాలే ప్రచురిస్తారు తప్ప గాలి కబుర్లు ఊహించి క్వశ్చన్ మార్కులు ఆశ్చర్యార్థకాలు పెట్టిన వార్తలు అయితే వాళ్ళు ముందే చెప్తారు, ఇట్లా జరగవచ్చునే ప్రిడిక్షన్ అయితే ప్రిడిక్షన్ చెప్తారు. కానీ వాళ్ళు ఒక వార్త ఏంటంటే Naidu Revanth agrees on transfer of 5 villages from AP to Telangana అని చెప్పి చాలా క్లియర్గా అందులో రాశారు. అంటే telangana కి సంబంధించి భద్రాచలం టెంపుల్ సిటీ, భద్రాచలానికి పరిసరాల్లో ఉన్న 5 గ్రామాలనే ఈ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తొలినాళ్ళలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే ఆ 7 మండలాలు, ఖమ్మం జిల్లాలో 7 మండలాలు, పోలవరం ముంపు మండలాలు ఆ 7, వాటితో పాటు 5 విలేజెస్ ఏంటంటే ఈతపాక, గోండాల, పురుషోత్తంపట్నం, కన్నాయిగూడెం, పిచ్చుకలపాలెం, 5 గ్రామాలు కూడా ఆంధ్రప్రదేశ్లో కలిపేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు telangana ప్రభుత్వం ఈ 5 గ్రామాలు రిటర్న్ ఇచ్చామని చెప్పి అడుగుతుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తా అన్నారట. అది దీని హిందూ పేపర్లో ఉన్న సారాంశం. కానీ ఆ హిందూ పేపర్ అది ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ కానీ లేకపోతే telangana ఎడిషన్లో కానీ లేదు. అది బాంబే ఎడిషన్లో పడ్డది ఆ న్యూస్. మరి ఎందుకు బాంబే ఎడిషన్లో వేశారనేది అయితే నాకు తెలీదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం కుదిరిపోయిందని చెప్పి అన్నారు. వాళ్ళకి వాళ్ళ సోర్స్ ఏంటో అనేది మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే అది ఈ 5 గ్రామాలకు సంబంధించిన ఏంటంటే భద్రాచలం దేవస్థానానికి సంబంధించిన దేవస్థానం ఎండోమెంట్ భూములు 5 గ్రామాల్లో ఉన్నాయి కాబట్టి అది దేవాలయానికి సంబంధించి దేవుడు కాబట్టి 5 గ్రామాలు ఇచ్చేయమంటారు. అది పెద్ద తప్పు కాదు, ఇచ్చేయచ్చు. అన్నదమ్ముల భావంతో మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉన్నాయే కదా ఇవన్నీ. ఒక 5 గ్రామాలు అటువంటి ఏంటి, 5 గ్రామాలు ఇటువంటి ఏంటి, దాంట్లో కొప్పలు పోయేది ఏమీ లేదు. కాకపోతే అసలు వీళ్ళిద్దరూ గురు శిష్యులు అనుకోవచ్చు, సహచరులు అనుకోవచ్చు, ఏమనుకున్నా సరే వీళ్ళిద్దరికీ కూడా శాసనసభ్యులుగా పనిచేసినప్పుడు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు పనిచేసినప్పుడు అది కాదు సమస్య. వీళ్ళిద్దరికీ జాయింట్గా ఓటుకు నోటు వస్తుంది. అంటే అంత హితులు సన్నిహితులు, అంటే ఒకరి రహస్యాలు ఒకరు కాపాడుకునేంత వ్యక్తులు. ఇటువంటి పరిస్థితిలో telangana నుంచి డిప్యూటీ సీఎం ప్రతిసారి కూడా అటెండ్ అవుతాడు, ప్రతి విషయానికి, ప్రతి చిన్న విషయానికి ఆయన అటెండ్ అవుతాడు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు దేనికి కూడా రావట్లేదు. కారణం ఏంటంటే, నేను అనుకునేది ఏంటంటే ఆయన కొంచెం పెద్ద స్థాయి ప్రజాభిమానాలు కలిగిన వ్యక్తి. ఎందుకంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా ప్రధానమంత్రి గారితోనే హోంమంత్రి ఆ స్టేజ్ కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి హోంమంత్రి ఆ స్థాయి నాయకులతో ఎప్పుడైనా మాట్లాడేయడమో కానీ అదే బీజేపీ పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ శాఖకి సంబంధించి ఎవరితోనే ఆయన పెద్ద ఇంటరాక్ట్ అవ్వలేదు. వాళ్ళు ఎప్పుడైనా వచ్చి గౌరవపూర్వకంగా మర్యాదపూర్వకంగా కలిసి వెళ్తే అనొచ్చు, కానీ ఈయన ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తాం కలుస్తూ వాళ్ళు ఏమో పెద్ద నెత్తి మీద పెట్టి కూర్చుంటాం, వాళ్ళు వస్తే అక్కడ ఆడిపోతాం, అటువంటిది ఏమీ లేదు. అటువంటిప్పుడు ఈ మీటింగ్లకి అట్లకి కూడా ఆయన వస్తానికి ఏమైనా చిన్నతనంగా భావిస్తారా, లేకపోతే ఎందుకులే సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉండగా కూడా మనం వెళ్ళాల్సిన పని ఆయన చక్కబెట్టేసుకుంటాడులే, సీనియర్ కదా పెద్ద అనుభవజ్ఞుడు, 40 years 45 years బట్టి పాలిటిక్స్లో ఉన్నారని చెప్పి ఆయన మీద గౌరవంతో మనం వెళ్తే ఆయన ఏమైనా ఫీల్ అవుతాడేమో, ఆయన చిన్నతనంగా మళ్ళీ మనం ఏదో కాపలా కుక్కలా వచ్చాం అనుకుంటాడేమో అని చెప్పి ఆయన ఆగుతున్నాడేమో. కానీ భట్టి విక్రమార్క telangana సీఎం ఆయన ఎప్పుడూ కూడా రేవంత్ రెడ్డి వదలట్లా. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడనేది నిరంతరం పర్యవేక్షణ, ఒక డిటెక్టివ్ల కింద ఒక షాడో కింద అతను తయారయ్యి అతను పరిశీలన చేస్తున్నాడు. అది అతని బాధ్యత కూడా, ఆ చేతులు తప్పేం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నాకు వచ్చే డౌట్ ఏంటంటే, అలా ఖమ్మం నుంచి 7 మండలాలు కలిపిన దానికి ఇనిషియేటివ్ తీసుకున్న ఈ చంద్రబాబు గారే మళ్ళీ ఆ 7 మండలాలు తిరిగి ఇచ్చేస్తాడేమో అని ఒక డౌటు. ఎందుకంటే telangana లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పరచాలని, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే కృతనిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రేపు అవసరమైతే దానికి నాయకత్వం వహించమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి అవకాశం కూడా ఇచ్చిన ఇవ్వచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. ఆయన పైకల్లా గంభీరంగా ఉండి ఈ పండ పెట్టి పంగ ఎడదీస్తాను అది ఎడదీస్తాను అని చెప్పి రౌడీలాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కానీ ఆయన చుట్టూ దిగ్గజాలు లాంటి రెడ్డి సమాజ వర్గానికి, కమ్మ సమాజ వర్గానికి, ఎస్సీ సమాజ వర్గానికి చెందిన సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకులు చాలామంది, బీసీ సమాజ వర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకులు చాలామంది ముఖ్యమంత్రి పీఠ కోసం ఆశిస్తూ ఎప్పుడు అవకాశం దొరుకుతుందో అని కాసు కూర్చుంటారు. అదే తెలుగుదేశం పార్టీలోకి వస్తే కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, బీసీలకు ఎప్పుడు కూడా తెలుగుదేశాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు కాబట్టి బీజేపీ అలయన్స్తోని జనసేన అలయన్స్తోని మళ్ళీ ఇక్కడ కూడా ప్రభుత్వం ఏర్పరిచేంత శక్తి ఉంది. కాబట్టి వీళ్ళు ఏమైనా అటువంటి ప్లాన్తో ఏమైనా ఉండితే మన ఆంధ్రప్రదేశ్కి చాలా తీరని అన్యాయం జరుగుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇది కూడా గమనించుకుంటూ ఉండి ఈ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగకుండా, ఎందుకు అన్యాయం జరుగుతుందంటే నీటి వాటాల్లో డెఫినెట్గా అన్యాయం జరిగే అవకాశం ఉంది. అది కాపు కాసుకోవాల్సిన బాధ్యత జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. తెలుగు ప్రజలకు అన్యాయం చేయకుండా ఉండటానికి అక్కడ ఏదో ఇసుక పట్టుకున్నాం, అది పట్టుకున్నాం, ఈ గంజాయి పట్టుకున్నాం అంటాం కాదు. నీళ్ళు అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది. ఆ నీళ్లు ఏమన్నా మనకు దెబ్బ కొట్టేయాలి, ఎక్కువ పట్టుకుపోతారేమో అనేది వాళ్ళు ఎప్పుడూ కూడా నీళ్ళ కోసం ఎప్పుడూ పోరాటం చేస్తారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం ముందు జాగ్రత్త చర్యగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు పోకుండా, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు రాజీ పడకుండా కాపు కాయవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఒకే తానులో మొక్కలో, వారు బ్లడ్ బ్రీడ్ ఒకటే అని చెప్పి నేను భావిస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కాపాడటంలో ముందు మీరు ఉంటారో తర్వాతే చంద్రబాబు నాయుడు గారు ఉంటారని చెప్పి నేను భావిస్తానని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.